Hello, welcome to our channel. గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న నాటకీయ పరిణామాలను మనం చూస్తూనే ఉన్నాం. అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు మరియు బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే అందుకు గాను ఈరోజు అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా బాలకృష్ణ కూడా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, సభ్యుల మనోభావాలను దెబ్బతీయకుండా సభలో ప్రజల యొక్క సమస్యల గురించి మాట్లాడాలని, ప్రస్తావించాలని, వారి ప్రజలకు ఎల్లవెల్లా తోడ్పాటు ఉండేలా చూడాలని, ఒక సభ యొక్క సభా సాంప్రదాయాన్ని కాపాడాలని, అదేవిధంగా సభ్యులు హుందాతనంగా ప్రవర్తించాలని కోరుతున్నాము. బాలకృష్ణ కూడా చిరంజీవి మరియు వైఎస్ జగన్ మీద చేసినటువంటి కామెంట్స్ని మరలా పునరావృతం కాకుండా సభ యొక్క హుందాతనాన్ని కాపాడే విధంగా క్షమాపణ చెప్పాలని కోరుచున్నాం.